సమ్మక్క సారక్క వీరుల జాతర, మన మేడారంలో ఆదివాసుల అమరుల జాతర, మూలవాసుల మన్యం జాతర, మన మేడారంలో పచ్చని అడవిల పవిత్ర జాతర.
పచ్చ వైడూర్యాలు కానుకలిమ్మని భక్తులనెన్నడు కోరలే తల్లి, వందలు వేల ఎకరాలలో గుళ్ళు కట్టమని అడగలే తల్లి. బెల్లం ముద్దలు ఎదుర్కోళ్లను బంగారమని మురిసెను తల్లి, జంపన్న వాగుల మునిగితే చాలు సంబురపడనే సమ్మక్క తల్లి. కొబ్బరి టెంకాయ ముడుపులు కడితే మొక్కులు
సంవత్సరాల క్రితం వారి ఆధ్వర్యం లోపల వారికి ఉన్నట్టి వ్యవసాయ క్షేత్రంలో ఆ రాజరాజేశ్వర స్వామి గుడి నిర్మాణం చేపట్టినందుకు వారి జన్మ ధన్యమైంది అనుకుంటున్నా, నా జీవితానికి ఆనందం కలిగింది అనుకుంటాను.
ఎందుకంటే మీరేం చేస్తారు మీరు అసలు? ఇక్కడ ఏంటి మీ పాత్ర ఏంటిది?
ఏం పాత్ర లేదు స్వామి.
ఓకే, అంటే మీరు దేవేంద్ర గురించి చెప్తున్నారు. ఓకే, చెప్పండి, చెప్పండి.
సేవా కార్యక్రమం తప్ప నాకు ఏ పాత్ర లేదు.
సంతోషం.
అంతేగాని నాకు ఇంకా వేరే పాత్ర.
ఒకసారి చెప్పండి, అంటే ఈ వ్యవస్థ గురించి చెప్పండి.
వ్యవస్థ ఇప్పటి వరకు వారు చెప్పిన ప్రకారంగా కర్మ, కర్త, క్రియ అన్ని అని ఆయన అన్నాడు కదా, ఇప్పటి వరకు ఆయనే చేస్తాడు. మేము ఇటువంటి అంటే ఒక శివరాత్రి లేకుంటే ఇంక ముఖ్యమైనటువంటి పండుగ రోజులలో వచ్చి సేవా కార్యక్రమం చేసిపోవడం వరకే మా బాధ్యత. కానీ ఇప్పటి వరకు డబ్బుల విషయం లోపల కానివ్వండి, ఇంకా మిగతా మిగతా వగైరా వగైరా కార్యక్రమాలు ఉన్నాయటువంటి కానివ్వండి, మేమైతే ఏం చేస్తలేము సార్. ఇంకొకటి ఇక్కడ నాకు ఆనందం కలిగించింది ఏంటంటే, త్రివేణి సంగమం మనకు కాళేశ్వరంలో ఉంది. మూడు పార్లమెంటు నియోజకవర్గాల మధ్యన కరీంనగర్, హనంకొండ, పెద్దపల్లి, మూడు నియోజకవర్గాల మధ్య ఉన్నటువంటి ఈ త్రివేణి సంగమానికి ఇంత ఆదరణ రావడానికి నాకెంతో ఆనందం కలిగిస్తుంది. వారికి నేను ఎల్లవేళలా ధన్యవాదాలు చెప్తాను నేను. ఎందుకంటే అందరూ ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనరు. ఆయనకు చేయాలని కూడా ఆలోచన లేదు. ఆయన కూర్చుండి తింటే సరిపోయేంత ఆస్తులు వాళ్ళ పెద్దలు ఆయన సంపాదించుకున్నాడు.
అవును.
కానీ ఇలాంటి దైవ కార్యం లోపల ఇంకొకటి చూస్తానండి నేను, అంటే నేను ఒక వారం రోజుల నుంచి వస్తాను, నేను అంతకంటే ముందు రాలే. వారం రోజుల నుంచి రోజు 2-3 గంటలు రోజు వస్తాను. వారు ఎప్పుడు పోతారో తెలియదు నాకు. పొద్దున్న దాకా, తెల్లని దాకా ఎక్కడ ఏం జరుగుతుంది.
జాతర అయిపోయే వరకు ఇక్కడే ఉంటారు.
ఇక్కడనే ఉంటారు. జాతర అయిపోయేంత వరకు ఇక్కడనే ఉంటారు. జాతర తర్వాత కూడా వారు దాదాపుగా ఇక్కడే ఉండి ఈ కార్యక్రమాలు, ఎందుకంటే నిత్య పూజలు ఉంటాయి కదా స్వామి.
అవునవును.
నిత్య పూజలలో కూడా చేయించి వాటిని దిగ్విజయం చేస్తున్నారు. అది నాకు సంతోషం కలిగించింది సార్.
మీ పేరు?
గణపతి రెడ్డి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
రంగపేట.
ఓకే, చూసాం కదా. మరి ఈ రోజు మనం చూసుకున్నట్టయితే లింగాపూర్ గ్రామంలో సమ్మక్క సారక్క సంబరాలు, మరి దేవేందర్ రావు ఆయన ఆధ్వర్యంలో చైర్మన్ గా ఎంత ఓపికతోని ఎంత సింపుల్ ఉన్నాడు చూడండి. ఒక వ్యవస్థ నడిపించుకుంటే కూడా చాలా సింపుల్ ఉన్న వ్యక్తి. మరి అది నడిపించడం కూడా ఆ ఒక దేవుడిచ్చిన వరం అనుకోవాలి. ఇంత పబ్లిక్, ఎక్కడెక్కడ పబ్లిక్ లో చుట్టుపక్కల ఊర్లో అందరినీ ఇక్కడ సమ్మక్క సారక్క నిలబెట్టి జనాలను పిలిచి జనాలని ఇక్కడ రప్పించుకుంటూ కూడా ఆ దేవుడిచ్చిన వరం అది. అది ఎంతమందికి రాదు, ఆ రకంగా ఆలోచన రాదు. కాబట్టి ఈ గుడి ఇంకా గొప్ప డెవలప్ కావాలని మా KK News ద్వారా మేము కోరుకుంటున్నాము. చూస్తాండి. Thank you. ప్రతి ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.